Welcome to PNV news.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో విజయవాహిని చారిటబుల్ ఫౌండేషన్ టాటా ట్రస్ట్ వారి సహకారంతో వెంకటగిరి మున్సిపల్ కార్పొరేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నేడు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో గర్భాశయ, రొమ్ము, నోటి క్యాన్సర్లపై అవగాహన కల్పించడంతో పాటు ఉచిత స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించారు. అదేవిధంగా బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించారు ఉచితంగా. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో వెంకటగిరి ప్రాంతానికి చెందిన 85 మంది ప్రజలు వైద్య పరీక్షలు చేయించుకుని సేవలను సద్వినియోగం చేసుకున్నారు. 30 నుండి 60 సంవత్సరాల లోపు వయసు గల మహిళలు మరియు పురుషులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన కల్పించడం మరియు ముందస్తు వైద్య పరీక్షల ప్రాముఖ్యతను తెలియజేయడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడంలో సహకరించిన వైద్య బృందానికి, విజయవాహిని చారిటబుల్ ఫౌండేషన్ ప్రతినిధులకు మరియు మున్సిపల్ సిబ్బందికి కమిషనర్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
నొప్పిగా ఉండడం, గడ్డగా ఉండడం ప్రతి ఒక్కరికి నార్మల్. మళ్ళీ చెప్తున్నా, నొప్పిగా ఉండడం, గడ్డగా ఉండడం ప్రతి ఒక్కరికి నార్మల్. మళ్ళీ చెప్తున్నా.
వస్తారు జెంట్స్ అయిపోతుంది. ఎందుకంటే ఓరల్ వచ్చేసరికి జెంట్స్కి వచ్చేసి ఓరల్ క్యాన్సర్, లేడీస్కి వచ్చి బ్రెస్ట్ అండ్ సర్వైకల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు వాళ్ళు అక్కడ బట్ వాళ్ళకు కూడా టెస్ట్ జరుగుతుంది.
ఉన్నాయి. సో దీని గురించి కొంచెం అవగాహన కలిగి ఉంటే, చదువుతో సంబంధం లేదు. సో మనకేమన్నా పెద్ద పెద్ద జ్ఞానం ఉండాలా?
లోపల ఒక స్క్రీనింగ్ రూమ్ అరేంజ్ చేసాము, అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అర్థమవుతుందా? సో ప్రతి ఒక్కరు 100% ఇటు చేయించుకోవాలి. సో సార్ అదే పనిగా రిక్వెస్ట్ చేసాము మేము, ఇట్లా మున్సిపల్ ఆఫీస్ వాళ్ళ వర్కర్స్ కూడా పెట్టాలి, అలాగే వచ్చే వాళ్ళు కూడా పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. చాలా అంటే అంటే మీకు చాలా అవసరం ఈ ప్రోగ్రామ్ చెప్పాలంటే. ఎక్కడో పోయి చేయించుకోవడం కంటే కూడా మేమే మీ దగ్గరకు వచ్చి కానీ హైదరాబాద్ పోతూ ఉండాలి. అందుకోసం ముఖ్యంగా సార్ వాళ్ళ మేరకు మేము రావడం జరుగుతుంది. అలాగే మనము VCF, Tata trust రెండు కొలాబరేట్ అయ్యి కూడా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉన్నాయి. సో దయచేసి ప్రతి ఒక్కరూ క్యాన్సర్ పట్ల అవగాహన కలిగి ఉండండి. అలాగే ఈ యొక్క క్యాంపును సద్వినియోగం చేసుకోండి. మీ వాళ్ళకు కూడా చెప్పొచ్చు, ఎందుకంటే మేము సాయంత్రం ఒక 4 వరకు ఉంటాము. తప్పకుండా ప్రతి ఒక్కరి అవకాశం వినియోగం కోరుకుంటున్నాను. ఏ సమస్యలు ఉన్నా సరే మీరు వాళ్ళని అడగచ్చు, మీకు వాటికి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఏమైనా డౌట్ ఉన్నా కూడా అడగచ్చు, ఏం భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే మీకు ఆడవాళ్ళే చూస్తారు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే చూస్తారు కాబట్టి ఏ ఇబ్బంది ఉన్నా కూడా మీరు అడగచ్చు. ఇదో మేడం ఉన్నారు, డాక్టర్ గారు అందరూ ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరిని కూడా మీ యొక్క డౌట్లు ఏమన్నా అడగండి.
అర్థమవుతుంది.
రెండు రొమ్ము భాగాలు ఆకారము పరిమాణం ఒకేలాగుందా లేదా చూసుకోవాలి. ఒక రొమ్ము భాగాన్ని పోలిస్తే ఇంకొక రొమ్ము భాగం కొంచెం పెద్దదిగా ఉంటుంది, నార్మల్. ఈ రొమ్ము భాగాన్ని పోలిస్తే పక్క రొమ్ము భాగం ఏమన్నా చాలా పెద్దదిగా ఉందా? ఇంతకు ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ ఉందా లేదా? ఈ సైజు ఈ సైజు నార్మల్. ఈ సైజుతో పోలిస్తే ఈ సైజు ఏమైనా చాలా పెద్దదిగా ఉందా చూసుకోవాలి. పాలిచ్చే చనుమనాల స్థానం ఏమన్నా మారిందా? చనుమనాల చుట్టూ ఎర్రగా ర్యాషెస్ లాగా ఏమన్నా ఉందా? రొమ్ము భాగంలో ఎక్కడన్నా నవ్వితే మనకి బుగ్గకు సొట్టబడుతుంది కదా కొంతమంది గుంతలుగా, అట్లా ఏమన్నా గుంతలుగా ఏమన్నా ఉందా? అలాగే కమలాకాయ అందరికీ తెలుసు కదా, ఆరెంజ్ ఫ్రూట్, అది చూసినట్లయితే దాని మీద సూది తీసుకొని గుచ్చినట్లు ఉంటుంది, గుచ్చులు గుచ్చులుగా. అట్లేమన్నా రొమ్ము భాగంలో మార్పు చెంది ఉందా చూడాలి. అలాంటివి ఏం లేవు, ఆరాంసే ప్రశాంతంగా వదిలేయచ్చు. నేను చెప్పిన పై లక్షణాలు ఏదన్నా ఒకటి ఉంటే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి.
అనేది ఓన్లీ సర్వైకల్, ఎక్కువ శాతం సర్వైకల్ క్యాన్సర్స్, గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్లు వస్తాయి. దాంతోనే నోటి క్యాన్సర్లు, ఆ వైరస్తోనే నోటి క్యాన్సర్లు కూడా వస్తాయి, యానల్ క్యాన్సర్స్ వస్తాయి, ఫీమేల్స్లో వల్వార్ వెజైనల్ క్యాన్సర్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి వాళ్ళకు కూడా వేయించవచ్చు. కాకపోతే 21 ఇయర్స్, 14 నుంచి 21 ఇయర్స్ ఎవరైతే మగపిల్లలు ఉన్నారో వాళ్ళకి వేయించుకోవచ్చు. ఆడపిల్లలు అయితే 40 ఏజ్ వరకు కూడా వేయచ్చు. దీంట్లో 2 కేటగిరీస్గా డివైడ్ చేసుకోండి, మ్యారేజ్ అయిన వాళ్ళు, అన్మ్యారీడ్స్. అదే పెళ్లి కాని పిల్లలు ఉన్నారు కదా, 9 to 14 వాళ్ళకైతే 2 డోసెస్ సరిపోతుంది, 2 డోసులు ఇస్తే సరిపోతుంది. 15 తర్వాత ఎవరు 40 ఇయర్స్ వరకు కూడా వేసుకోవచ్చు కదా, వాళ్ళు ఎవరు వేయించుకోవాలన్నా మ్యారీడ్స్ అయినా అన్మ్యారీడ్స్ అయినా 3 డోసెస్ వేసుకోవాలి ఖచ్చితంగా. దీంట్లో మీకు పెళ్ళైన వాళ్ళు వేయించుకోవాలంటే దానికి సంబంధించిన పరీక్షలు అనేటివి కొన్ని చేసుకొని తర్వాత వేయించుకోవాల్సి వస్తుంది. దీంట్లో ఏమన్నా డౌట్ ఉంటే అడగండి.
చేసుకోవాలి అని ఇప్పుడు మళ్ళీ కూడా చెప్పిస్తారు. ఓకే, మేము చేసుకోవడానికి మాకు టైం ఉండదు నాన్న. సో ఒక రోజు అంటే నెలలో ఒకసారే కదా, నెలలో ఒకసారి ఒక్క రోజులో ఒక్క నిమిషం మనకు టైం దొరకదా మన ఆరోగ్యం కోసం? దొరుకుతుంది కదా. సో ప్రతి ఒక్కరు మగవాళ్ళు అయితే నోటి పరీక్ష అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆడవాళ్ళు అయితే రొమ్ము పరీక్ష అంటే ప్రతి ఒక్క మహిళ 21 ఇయర్స్ అంటే 21 సంవత్సరం నిండిన మహిళ నుండి 60 కావచ్చు, 70 కావచ్చు, 80 కావచ్చు. బుక్ చెప్పేది స్టడీ వచ్చి 30 నుండి 65 ఏళ్ళ లోపు వరకు ప్రతి ఒక్కరు చేసుకోవాలని చెప్తుంది. కానీ నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నది ఏంటంటే, మన హాస్పిటల్లో తీసుకుంటే 18 ఏళ్ళ అమ్మాయి కూడా, బీటెక్ చదువుతున్న అమ్మాయి కూడా సో రొమ్ములో గడ్డుందని వస్తున్నారు, అది క్యాన్సర్ స్టేజ్ దాటుంటుంది. ఎందుకు వస్తుంది?
ఈ దినం వెంకటగిరి పురపాలక సంఘం నందు విజయవాహిని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో Shri Venkateswara Institute of Cancer and Medical Camp నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా పబ్లిక్ హెల్త్ వర్కర్లకి, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకి, మున్సిపల్ సిబ్బందికి, వార్డు స్వర్ణ కార్యాలయం సిబ్బందికి అందరికీ క్యాన్సర్ స్కానింగ్ చేసి, అలాగే కొన్ని రిపోర్ట్స్ తీసి క్యాన్సర్ నిర్ధారణ చేసి దానికి తగిన సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు టాటా ట్రస్ట్ నుంచి 8 మంది డాక్టర్ బృందం విచ్చేసి ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. వెంకటగిరి పురపాలక సంఘం నందు ఈరోజు విజయవాహిని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో Shri Venkateswara Institute of Cancer and Advanced Research Centre వారి సౌజన్యంతో టాటా ట్రస్ట్ వారు ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో పబ్లిక్ హెల్త్ వర్కర్సు, మున్సిపల్ సిబ్బంది, వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం 85 మంది దాకా ఈ హెల్త్ చెకప్లో పాల్గొన్నారు. ఇందులో బేసిక్గా క్యాన్సర్ యొక్క లక్షణాలను గుర్తించడంలో ఈ క్యాంపు ఎంతో దోహదపడింది. దీనివల్ల మా ఎంప్లాయీస్, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఇది చేసుకున్నారు. తర్వాత కొంతమందికి టాటా ట్రస్ట్ వాళ్ళే తిరుపతి హాస్పిటల్కి కొన్ని చెకప్స్, ఫ్రీ చెకప్స్కి రెఫర్ చేయడం జరిగింది. Thank you.